హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి Pavan గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి Pavan గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి పుంజు యొక్క వివరాలకు వెళ్దామండి. ఈ పుంజు వచ్చేసి భీమవరం జాతి పుంజు అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక రంగు వచ్చేసరికి కోడి పచ్చకాకగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు కోడి పచ్చకాకండి. ఇది భీమవరం జాతి పుంజుగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ గల పుంజు అండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 4 కేజీలు అని చెప్తున్నారండి. 4 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు అండి ఇది 4 కేజీలు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 16 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 16 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ కోడి పచ్చకాకి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 14,000 రూపాయలు చెప్తున్నారు. 14,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి. 14,000 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ భీమవరం అంటే భీమవరం టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా అంటే వెస్ట్ గోదావరి అండి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకి లైవ్లో చూసి చెక్ చేసి తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మనం ఒకవేళ పుంజు నచ్చి ధర కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవచ్చు అండి. మనమే నేరుగా ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు. ఎందుకంటే వానాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు. అలాగే దూర భారాలు కూడా కొద్దిగా దూరంగా ఉన్నా కూడా ట్రాన్స్పోర్ట్ చేయలేమని చెప్తున్నారండి. కాబట్టి ఒకవేళ పుంజు నచ్చి మనమే కనుక అంటే ధర బట్టి పుంజు ఉంటుంది కాబట్టి మనం చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ఒకవేళ పుంజు నచ్చి కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీ తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. వారు కూడా లైవ్లో చూసి తీసుకోమని చెప్తున్నారు. కుదరని పక్షంలో వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారండి. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. నేనైతే Pavan గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో యొక్క నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.